నమస్తే my dear imperfectly perfect people. Welcome to Varlu vlogs. ఇది వారాహి నవరాత్రి Day 2 అనమాట. సో, ఇవాళైతే ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను వ్లాగ్. సో, ఫస్ట్ గుమ్మం కళ్ళాపి చల్లేసి తడిగుడ్డ పెట్టేసుకుంటున్నాను. అదయిన తర్వాత ఇవాళ చాలా సింపుల్ ముగ్గు ప్లాన్ చేసుకున్నాననమాట. కానీ శారీ కట్టుకొని ముగ్గు పెట్టడం ఎంత కష్టమో కదా అనిపించింది నాకు. అండ్ that two సడెన్‌గా వెయిట్ గెయిన్ అయిన వాళ్ళకి ఏదైనా హెవీ పనులు చేయడానికంటే ఒంగోడానికి, ఎక్కువ మెట్లెక్కడానికి ఇలాంటి దానికి చాలా ఇబ్బందవుతుంది. సో, చాలా కష్టపడి అండ్ నాకు ముందు వీడియోలో కూడా చూసి నాకెలా అనిపించిందంటే ఏదో రన్నింగ్ రేస్‌కి గెట్ సెట్ గో అన్నప్పుడు పొజిషన్‌లో ఉంటారు కదా! అలా పొజిషన్‌లో పెట్టి ముగ్గు పెడుతున్నాను అనిపించింది నాకే. బట్ యాహ్! అట్‌లీస్ట్ ఈ మాత్రమైనా చేస్తున్నాను కదా! So, I am grateful and thankful అనమాట. సో, సింపుల్ ముగ్గయితే పెట్టేసాను. అండ్ అది చాక్ పీస్ తడిపి పెడుతున్నాను కదా! నాకే కనిపించట్లేదు ఏ లైన్ కలుపుతున్నాను, ఏం చేస్తున్నాను అని. సో, ఇవాళైతే ఈ శారీ కట్టుకొని రెడీ అయిపోయాను. ఈ శారీ కొనుక్కొని 5 ఇయర్స్ దాటేసిందండి. నేను డిగ్రీలో ఉన్నప్పుడు సంక్రాంతికి మా మమ్మీ కొందనమాట ఈ చీర. 5 ఇయర్స్ తర్వాత సెకండ్ టైమ్ ఇప్పుడు కట్టుకుంటున్నాను. అండ్ ఆబ్వియస్‌గా బ్లౌజ్ పట్టదు కాబట్టి రెడీమేడ్ బ్లౌజ్ ఒకటి కొనుక్కొని కట్టేసుకుంటున్నాననమాట. అండ్ అమ్మవారిని అలంకరించడం ఎంత ఇంపార్టెంటో పండగలప్పుడు మనం రెడీ అవ్వడం కూడా అంతే ఇంపార్టెంట్. సో, అమ్మవారిని పూజించడానికి మనం ఒక మహాలక్ష్మిలా రెడీ అయ్యి కూర్చోవాలి. నాకైతే అదే ఇష్టం. నేను అదే నమ్ముతాను కూడా. సో, సింపుల్‌గా రెడీ అయిపోతున్నాను. జడేసేసుకున్నాను. అండ్ ఈ 9 డేస్ కాజల్ అది కూడా ఏదో లాక్మే అలాంటివి ఎందుకులే అన్నట్టు హిమాలయ కాజల్ తెచ్చుకున్నాను. సో, అదే పెట్టుకుంటున్నాను. ఇది స్మడ్జ్ అయిపోతుందండి. లాక్మే స్మడ్జ్ ప్రూఫ్ అనమాట. అది స్మడ్జ్ అవ్వదు. కానీ ఇది తర్వాత రోజుకి కళ్ళ కిందకొచ్చేసినట్టు అయిపోతుంది. అండ్ తర్వాత రోజుకే కాదు, ఇన్‌ఫాక్ట్ పెట్టుకున్న ఒక 2 అవర్స్‌కే కిందకొచ్చేసినట్టు అనిపించింది నాకు. బట్ ఇది కొంచెం నేచురల్‌గా చేసింది కదా! సో, డైలీ యూజ్‌కి ఇలాంటిదే పెట్టుకుందాము. బయటికెళ్ళినప్పుడు మాత్రమే లాక్మే పెట్టుకుందాము అని చెప్పి ఇంక ఇది తీసుకున్నాను. సో, నవరాత్రి అప్పుడు స్టార్ట్ చేశాననమాట వాడడం. అండ్ స్టిక్కర్ కూడా ఆన్ ఎ డైలీ బేసిస్ నేను చిన్న స్టిక్కర్ పెట్టుకుంటాను. సో, ఈ 9 డేస్ కొంచెం పెద్దది పెట్టుకుంటున్నాను. నాకసలు ఇలాంటి మీనాకారి ఇయర్ రింగ్స్ ఎంత ఇష్టం తెలుసా? నా ఇయర్ రింగ్స్ చాలా వరకు పెళ్లి టైంలో అయితే వేరే వాళ్ళకిచ్చేసాము. కానీ కొన్ని బాగున్నవి మాత్రం ఇంకా ఉంచుకున్నాననమాట.
సో, ఇప్పుడు వంటయితే స్టార్ట్ చేసేసేయాలి. ఇవాళ అమ్మవారి ప్రసాదం అయితే పులిహోర, చింతపండు పులిహోర. అండ్ మా కోసం క్యారెట్ కొబ్బరి కూర కూర అండ్ బెండకాయ పులుసు చేసుకుంటున్నాము. సో, ఇన్ జనరల్ మా ఇంట్లో బెండకాయ పులుసు చేసుకోరు. నేనిది ర్యాండమ్‌గా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి బాక్స్‌లో టేస్ట్ చూసి అప్పటి నుంచి చాలా చాలా నచ్చేసి చేసుకోవడం స్టార్ట్ చేశాననమాట. కానీ ఆనియన్ లేకుండా జస్ట్ టొమాటో, బెండకాయ వేసి పులుసులా చేసుకున్నాను. నాకు జనరల్‌గా కూడా ఒక మీల్‌లో ఒక డ్రై కర్రీ ఉంటే, ఒక గ్రేవీ లాంటిది ఏదో ఒకటుండాలి. పప్పు, పులుసు, చారు ఏదో ఒకటుండాలి. అలాగే ఇష్టం. అండ్ అలాగే వండుతాను ఆన్ ఎ డైలీ బేసిస్ కూడా. ముందైతే క్యారెట్స్ కట్ చేసుకోవడం స్టార్ట్ చేసేస్తున్నాను. అండ్ క్యారెట్ నేను పీలర్‌తో తీయనండి. చాక్‌తోనే తురిమినట్టు చేస్తాననమాట పై లేయర్ అంతా. అండ్ ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలైతే కట్ చేసేసుకుంటాను. ఈ క్యారెట్ కర్రీతో అయితే నాకు చాలా చైల్డ్‌హుడ్ మెమరీస్ అసోసియేట్ అయ్యి ఉన్నాయన్నమాట. ఇది one of my most favourite curries. బాక్స్‌లో ఈ కర్రీ ఎప్పుడొచ్చినా సరే బాక్స్ ఖాళీ చేసి పట్టుకెళ్ళేదాన్ని. అంత ఇష్టం అనమాట. అండ్ ఇది చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. సో, చిన్నపిల్లలకైతే ఇంకా ఇంకా బావుంటుంది. ఎందుకంటే ఎక్కువ కారం ఉండదు ఇందులో. సో, ముందైతే ఇది కట్ చేసుకునే ప్రాసెస్‌లో కుక్కర్ పెట్టేద్దాము. కుక్కర్ అవుతూ ఉంటే పక్కన కర్రీ అండ్ పులుసు చేసుకోవచ్చు కదా అన్నట్టు. సో, ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. అండ్ ఈ 9 డేస్ నేను ఎలక్ట్రిక్ కుక్కర్ అయితే వాడట్లేదండి. ఓన్లీ స్టీల్ కుక్కరే వాడుతున్నాను. కాబట్టి ఫస్ట్ అయితే ఇది పెట్టేస్తున్నాను. ఎందుకంటే స్టీల్ కుక్కర్‌లో ఎక్కువ సేపు ఉడకడానికి టైం పడుతుందని నాకనిపించింది. ఎందుకంటే నేను ఎలక్ట్రిక్ కుక్కర్ వాడాను, అల్యూమినియం వాడాను అండ్ ఇప్పుడు స్టీల్ కదా! Electric cooker is the fastest అనుకోండి. అది వేరే విషయం. పెట్టేసి ఎళ్ళిపోతే చాలు, కట్టాల్సిన అవసరం కూడా ఉండదు. బట్ అల్యూమినియం కుక్కర్‌లో కొంచెం త్వరగా అవుతోందేమో స్టీల్‌తో కంపేర్ చేస్తే అని నాకనిపించింది. సో, ఈ క్యారెట్ ఒక్క 2 విజిల్స్ రానిస్తాం కాబట్టి దానికోసం చిన్న కుక్కర్ ఒకటి తీసుకున్నాను. ఇది లిటరల్లీ ఒక పోపు సామాన్లు, కొబ్బరికాయ, క్యారెట్ ఉంటే చాలు అయిపోతుంది కర్రీ. అంత ఈజీ అనమాట. సో, ఫస్ట్ శనగపప్పు, మినపప్పు వేసేసుకోవాలి. కొంతమంది ఇందులో పల్లీలు కూడా వేసుకుంటారు. అది వాళ్ళ ఇష్టం. బట్ నాకు పల్లీలు ఇష్టం ఉండదు. సో, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి. ఎండుమిర్చి కారానికి తగ్గట్టు వేసుకోండి. నేను కొంచెం కమ్మగానే తింటాను. అండ్ జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసుకుని కొంచెం సేపు అవి ఫ్రై అయిన తర్వాత మనం మన క్యారెట్ వేసేసుకోవచ్చు అనమాట. సో, కడిగేసి పక్కన పెట్టుకున్న క్యారెట్ అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసి పైనుంచి కింద వరకు బాగా కలిపి కొంచెం సాల్ట్ వేసి కుక్కర్ పెట్టేసేయచ్చు. అండ్ చాలా కొంచెం వేసుకోవాలండి సాల్ట్, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తర్వాత మనం కొబ్బరి మిక్స్చర్ని బట్టి కావాలి అంటే తర్వాత మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సో, కొంచెం వాటర్ పోసి కుక్కర్ పెట్టేస్తున్నాను. అండ్ నేనైతే దీన్ని ఒక 2 విజిల్స్ రానిస్తాను.
అప్పుడు నాకు ప్రాపర్ కుక్డ్ అనిపిస్తుంది. అంటే ఓవర్ కుక్ కాదు, ఇటు పచ్చిగా కాకుండా ఉంది అని నాకు అనిపిస్తుంది. సో, ఇందులో అయితే నేను కొన్ని కొబ్బరి ముక్కలు అండ్ ఒక పచ్చిమిర్చి ముందు మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిర్చి మీరు కొబ్బరి ముక్కల్లో కాకుండా సెపరేట్‌గా క్యారెట్ కర్రీలో పోపు వేసిన తర్వాత కూడా వేసేసేయొచ్చు. కానీ ఇలా వేస్తే కొబ్బరికి కూడా ఓన్లీ స్వీట్‌నెస్ కాకుండా కొంచెం స్పైస్ యాడ్ అవుతుందని నేనైతే ఇలా చేసుకుంటాను. అంతే అండి. ఈ మిక్స్చర్‌ని మనం అందులో కలిపేస్తే మన కర్రీ అయిపోయినట్టే. చాలా ఈజీగా అయిపోతుంది అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సిమిలర్ మెథడ్‌లోనే శనగపప్పు కొబ్బరి కూర చేసుకుంటారు. పొట్లకాయ కొబ్బరి కూర చేసుకుంటారు. ఇవన్నీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం. కొబ్బరి యాడ్ చేసింది ఏదైనా నాకు చాలా ఇష్టం. అండ్ ప్రాబబ్లీ డే 3 కూడా ఒక కొబ్బరి రెసిపీ ఉండబోతోంది. ఎందుకంటే కొబ్బరి ముక్కలు మళ్ళీ వేస్ట్ అయిపోతాయి అన్నట్టు బ్యాక్ టు బ్యాక్ 2 డేస్ చేసేస్తాననమాట నేను. సో, ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసి ఒక్క 1 మినిట్ ఉంచి స్టవ్ కట్టేసుకోవచ్చు. ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. అండ్ ఒకవేళ విజిల్స్ వచ్చిన తర్వాత కూడా క్యారెట్ కర్రీలో కొంచెం వాటర్ ఉన్నాయంటే అవి ఎవాపరేట్ అయిన తర్వాత కొబ్బరి వేస్తే మంచిది. సో, హైలో పెట్టేసి ఆ వాటర్ కొంచెం ఎవాపరేట్ అయిపోయి క్యారెట్ దగ్గర పడిన తర్వాత ఈ కొబ్బరి మిక్స్చర్ వేసుకుంటే అంతే, మన కర్రీ అయిపోతుంది. అండ్ ఇందాక చెప్పినట్టు లాస్ట్‌లో ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అంతే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ బాక్స్‌లోకైతే ఇందులోనే కొంచెం రైస్ వేసి కలిపేసి కొంచెం నెయ్యి వేసి బాక్స్‌లో పెట్టేస్తే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. సో, ఇది మన ఫస్ట్ రెసిపీ అన్నమాట. క్యారెట్ కొబ్బరి కూర అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అయితే బెండకాయ పులుసు కోసం ప్యాన్ పెట్టేసుకుందాము. అండ్ ఇది ఇంకా ఈజియెస్ట్ కన్నా ఈజియెస్ట్ అనమాట. లిటరల్లీ ఇందులో నేను ఒక 4 ఇంగ్రీడియెంట్స్ వాడుంటాను ఆర్ 5 అంతే. అంతకు మించి ఇంకేం ఇంగ్రీడియెంట్స్ వాడలేదు. ఆ 4లో కూడా 3 పోపు సామాన్లే. సో, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని అప్పుడు చిన్న చిన్నగా తరిగిన బెండకాయ పీసెస్ వేసేసుకోవాలి. ఇందులో మీరు కావాలి అంటే శనగపప్పు, మినపప్పు వేసుకోవచ్చు. బట్ అవి లేకుండానే టేస్టీగా ఉంటుందని నా ఫీలింగ్. సో, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కొంచెం వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసేసుకోవాలన్నమాట. అండ్ బెండకాయ బాగా వేగాలి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసనే అనుకుంటున్నాను. బెండకాయ చేసేటప్పుడు కొంచెం వాటర్ తగిలిందనుకోండి జిగురు వచ్చేస్తుంది కదా! సో, అలా రాకుండా బెండకాయ బాగా వేగిన తర్వాత మాత్రమే సాల్ట్, టొమాటో ఇలాంటివి యాడ్ చేయాలి. అప్పటిదాకా యాడ్ చేయకూడదు. సో, బాగా వేగిపోయాయి చూసారా? ఇప్పుడు నేను టొమాటో యాడ్ చేసేస్తున్నాను. టొమాటో యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
అండ్ బై మిస్టేక్ నేను పెద్ద టొమాటో కట్ చేసేసానండి. సో, అది బెండకాయ పులుసు కన్నా కూడా ఇది టొమాటో పులుసులో కొంచెం బెండకాయ వేసినట్టు అయిపోయింది. But that's okay. ఇంకా సెపరేట్‌గా చింతపండు ఏయాల్సిన అవసరం రాలేదనమాట. టమాటాలు ఎలాగో ఎక్కువున్నాయి కాబట్టి ఇంకా చింతపండు వేయలేదు నేను. ఇందులో ఇప్పుడు వాటర్ పోసేస్తే అది మరుగుతూ ఉంటుందనమాట. సాల్ట్ కూడా చూసి వేసుకోండి. కావాలంటే లాస్ట్‌లో వేసుకునేలాగా. ఆర్ ఇలా ప్రసాదం కోసం అయితే తక్కువే వేసుకోండి. సో that ప్రసాదం అంతా పెట్టేసిన తర్వాత మనం తినేటప్పుడు కావాలి అంటే కలుపుకునేలాగా. ఎక్కువ వేసేస్తే మళ్ళీ తినలేం కదా! సో, ఇప్పుడైతే వాటర్ పోసేసి మూత పెట్టేస్తాను. అది దగ్గర అవుతూ ఉంటుందింకా. కావాలి అంటే కొంచెం శనగపిండి వాటర్‌లో కలిపి ఆ మిక్స్చర్ వేసుకోవచ్చు. నేనింక అవేం చేయట్లేదు. పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి లాస్ట్‌లో కొంచెం కారం వేసుకుంటున్నాను అంతే. సో, ఇక్కడ మూత పెట్టేసుకొని ప్యారలల్‌గా పులిహోర చేయడం అయితే స్టార్ట్ చేసేసుకుందాము. అండ్ ఇది నేను టైమ్ ల్యాప్స్‌లో ఎందుకు పెట్టాను అంటే పులిహోర చేయడం ఆల్రెడీ అందరికీ వచ్చు. అండ్ ఇది యాంగిల్ కూడా నాకేంటో కొంచెం వియర్డ్‌గా అనిపించింది. సరిగ్గా అడ్జస్ట్ చేయలేకపోయాను అనిపించింది. సో, ఇంక పులిహోర రెసిపీ అయితే క్లియర్‌గా చూపించట్లేదు. బట్ మీ అందరికీ తెలుసు కదా! శనగపప్పు, మినపప్పు, వేరుశెనగ గుళ్ళు, ఆవాలు, జీలకర్ర బాగా వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని చింతపండు రసం వేసేసుకోవడమే. Easy peasy recipe. And చింతపండు పులిహోర is a different kind of love. మీకు అందులో ఇంకా టేస్ట్ యాడ్ అవ్వాలి అంటే కనక నువ్వుల నూనె గానీ, గ్రౌండ్‌నట్ ఆయిల్ గానీ వాడితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇందులో కూడా చింతపండు బాగా దగ్గరికొచ్చిన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసుకుంటే మనకి ఆ కలర్ అండ్ ఫ్రేగ్రెన్స్ పర్ఫెక్ట్‌గా సరిపోతాయి. సో, ఇప్పుడైతే అమ్మవారి కోసం ప్లేట్ రెడీ చేసేద్దాం. అమ్మవారికి సిల్వర్ ప్లేట్‌లో అరిటాకు వేసి నైవేద్యం పెడుతున్నాననమాట. ఇది ఆబ్వియస్‌గా ఎవరి ఓపికకి తగ్గట్టు వాళ్ళు చేస్తాం కదా! ఎలా చేసినా సరే భక్తితో చేయడం ఇంపార్టెంట్. సో, క్యారెట్ కొబ్బరి కూర కర్రీ, రైస్, బెండకాయ పులుసు అండ్ పులిహోర. సో, ఇదనమాట అమ్మవారికి నైవేద్యం. అండ్ ఆ తర్వాత ఆ ఆకు తీసుకొని ఆ ఆకులోనే నేను తినేసాను. సో, ఇవాల్టి ప్రసాదాలైతే ఇవి. అండ్ అమ్మవారైతే ఇలా నీట్‌గా రెడీ అయిపోయారు. పువ్వులు అన్నీ మళ్ళీ మార్చాననమాట. సో, ఏ రోజుకి ఆ రోజు సెపరేట్‌గా మార్చి, క్లీన్ చేసి, రెడీ చేసి గంధం అన్నీ పూస్తున్నాను.
అండ్ నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత ఎమోషనల్ ఇంటెలిజెన్స్, ఎమోషనల్ బ్యాలెన్స్ మీద ఒక పాడ్‌కాస్ట్ చూస్తూ పడుకొని పోయాను. ఇది one of the most important topics అండి. దీని మీద ఎప్పుడైనా వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోకైతే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.